నిండు పున్నమి రేయిలోన లలితమ్మ, నీలవేణి రావమ్మ లలితమ్మ. నిండు పున్నమి రేయిలోన లలితమ్మ, నీలవేణి రావమ్మ లలితమ్మ. పూజ నీకు చేతునాని పూలు తెచ్చాను, సేవ నీకు చేతునాని పన్నీరు తెచ్చాను. పూజ నీకు చేతునాని పూలు తెచ్చాను, సేవ నీకు చేతునాని పన్నీరు తెచ్చాను. తనివి తీర పూజ నీకు చేతు లలితమ్మ, తనివి తీరా పూజ నీకు చేతు లలితమ్మ. నిండు పున్నమి రేయిలోన లలితమ్మ, నీలవేణి రావమ్మ లలితమ్మ. తప్పు మాలో ఉన్నదాని తెలియజేశావు, తప్పులింకా చేయమమ్మ చూడు లలితమ్మ. తప్పు మాలో ఉన్నదాని తెలియజేశావు, తప్పులింక చేయమమ్మ చూడు లలితమ్మ. తరుణి నీవు ఒక్కసారి తరలి రావమ్మ, తనివి తీర పూజ నీకు చేతు లలితమ్మ. తరుణి నీవు ఒక్కసారి తరలి రావమ్మ, తనివి తీరా పూజ నీకు చేతు లలితమ్మ. నిండు పున్నమి రేయిలోన లలితమ్మ, నీలవేణి రావమ్మ లలితమ్మ. అమ్మ ఇక్కడ ఉన్నదాని తెలుసుకున్నాను, నా కష్టమంత తీర్చునాని కలలు కన్నాను. అమ్మ ఇక్కడ ఉన్నదాని తెలుసుకున్నాను, నా కష్టమంత తీర్చునాని కలలు కన్నాను. కరుణ చూపి కాపాడోయమ్మ లలితమ్మ, తరుణి నీవు ఒక్కసారి తరలి రావమ్మ. కరుణ చూపి కాపాడోయమ్మ లలితమ్మ, కలుసి నీతో ఉందునమ్మ మాయమ్మ లలితమ్మ. నిండు పున్నమి రేయిలోన లలితమ్మ, నీలవేణి రావమ్మ లలితమ్మ. మమత నీలో ఉన్నదాని తెలుసుకున్నాను, మహిమ చూపి కాపాడోయమ్మ లలితమ్మ. మమత నీలో ఉన్నదాని తెలుసుకున్నాను, మహిమ చూపి కాపాడోయమ్మ లలితమ్మ. నీ మమతలన్నీ ఇచ్చిపోమ్మ మాయమ్మ లలితమ్మ, నీ మమతలన్నీ ఇచ్చిపోమ్మ మాయమ్మ.